సో ఇక్కడ ఈత చెట్టు చూసుకున్నట్లయితే palm trees ఇంత చక్కగా.
ఇది palm trees యాక్చువల్గా ఇది మన ఆఫీసెస్లో లేదంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ లేకపోతే పార్క్స్ వాటికి ఇది ఎక్కువ వాడతారు.
ఆ. ఉమ్. ఓకే.
దీంట్లో లీఫ్ ఫాలింగ్ ఉండదు. సంవత్సరానికి కొన్ని ఆకులే కట్ చేసి పెట్టేసి సరిపోతుంది, మిగతా మీకు బ్యూటిఫుల్ లుక్ వస్తుంది.
అంటే ఎందుకు అలాగా కట్టేశారు? ఫాలింగ్ ఉంటుందనా?
అంటే ఇది ప్లాంట్ బయట నుంచి వచ్చినాయి, ఇది ఇది సెట్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పేస్తాం.
ఓకే.
ఇది స్టార్టింగ్ అది ఒక త్రీ మంత్స్లో కొత్త రూట్స్ ఫామ్ అయిపోతుంది, తర్వాత మళ్ళీ ఇప్పేస్తాం అది.
ఓకే, ఎంత టైం పడుతుందండి సెట్ అవ్వడం? మ్హూ. మరి ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఆఫీస్లో కావచ్చు లేదా బిగ్ పార్క్స్లో.
ఇది సెటిల్ ప్లాంట్స్ ఉన్నాయి, ఆ సెటిల్ ప్లాంట్స్ మనం ఇస్తాం, అది డ్యామేజ్ కాదు.
ఆహా.
అంటే ఇది దాదాపు ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ ప్లాంట్ ఇది.
ఓ.
ట్వంటీ ఇయర్, ఇది వన్ ఇయర్లో ఇట్లా ఇంత పెద్ద ప్లాంట్ కాదు, ట్వంటీ ఇయర్ ఓల్డ్ ప్లాంట్. ఇది మనం భూమిలో పెడితే సెట్ అయిన తర్వాత అప్పుడు మేము వేరే వాళ్ళ కస్టమర్కి మనం ఇస్తాం.
ఆ.
ఇది
సో ఎలా అంటే ఒక డౌట్ వచ్చింది, ఇంత పెద్ద ప్లాంట్స్ని ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తారు అనేది డౌట్ వచ్చింది ఇప్పుడు.
ట్రాన్స్పోర్ట్ ఇది లారీలో వస్తుంది, ఒక లారీలో ఎక్కువ రాదు, ఒక ముప్పై నలభై చెట్లు వస్తుంది తమిళనాడు నుంచి లేకపోతే కేరళ నుంచి.
ఆహా. ఉమ్.
ఇది మనం సాధారణంగా మన తెలంగాణలో ఈ మనం కళ్ళు కోసానికి యూజ్ చేస్తాం కాబట్టి ఇక్కడ సేఫ్ బాగుండదు, అటు నుంచి వస్తుంది ఇది.
ఉమ్. ఓకే.
కాబట్టి ఇది మనం తీసుకొచ్చి సెట్ చేసి అప్పుడు మేము కస్టమర్కి ఇస్తాం.
సో కస్టమర్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లాగా ప్లాంట్ కావాలని దాన్ని మీరు పంపించే వరకు బాధ్యత తీసుకుంటారా లేకపోతే?
ఇదే సెటిల్ ప్లాంట్స్ ఇస్తాం వాళ్ళకి.
ఓకే.
వాళ్ళకి మనం అక్కడ నుంచి డైరెక్ట్ తీసుకొచ్చి ఇమీడియట్గా మేము ఇయ్యము. ఇక్కడ మా కండిషన్లో సెట్ చేసి మళ్ళీ కొత్త రూట్ వచ్చినాక అప్పుడే మేము ఇస్తాం. ఇది అంటే ఇది పామ్స్ ఫ్యామిలీ, ఇది తాటి చెట్టు ఫ్యామిలీ.
సో దీంట్లో కూడా మనకు వెరైటీస్ ఉన్నాయి.
తాటి చెట్టులో వాషింగ్టోనియా అంటాం. ఇప్పుడు ఎయిర్పోర్ట్లలో కూడా పెట్టారు, చాలా బ్యూటిఫుల్ ప్లాంట్.
ఓకే. అవును, ఎయిర్పోర్ట్స్లో ఉంటాయి.
ఇది ఇది తాటి చెట్టు, దీని పేరు వాషింగ్టోనియా palm.
ఎస్, ఎక్కడ ఎక్కడ ఉంది అని ఆల్రెడీ ఇది twenty years old plan plant అంటున్నారు. ఎన్ని ఇయర్స్ ఉంటుంది లైఫ్ స్పాన్ ఏంటి?
ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ సాధారణంగా తాటి చెట్టు తొందర చచ్చిపోతుంది, హండ్రెడ్ ఇయర్ కూడా ఉంటుంది.
ఓకే. ఓకే, అట్లాగా ఎంత కాస్ట్ ఎంత ఉంటుందండి?
అంటే దాదాపు టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు, టెన్ థౌజండ్ మినిమం ఉంటుంది అట్లా Settle plants.
ఒక్క నిమిషం.